హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలలో దేవతలు కనిపిస్తే దేనికి సంకేతం? అది శుభమా అశుభమా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. కలలో శ్రీరాముడు కనిపిస్తే జీవితంలో గొప్ప విజయాన్ని సాధించబోతున్నారని అర్థం. జీవితంలో పురోగతి మార్గం తెరవబడుతుంది అని సంకేతం. కలలో లక్ష్మీదేవి కనిపిస్తే అకస్మాత్తుగా ధనలాభం వస్తుందన్న సూచన. అంతేకాదు, ఇంట్లో సంతోషం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి అన్న సంకేతం. కలలో శివలింగ దర్శనమైతే జీవితంలో అప్ అప్పటి వరకు పడిన అనేక కష్టాలు తొలగిపోతాయని చూ సూచన. కలలో శివలింగాన్ని చూడడం చాలా శ్రేయస్సును కలిగిస్తుంది. కలలో శివలింగ దర్శనం జీవితంలో మంచి సమయాన్ని తీసుకువస్తుంది. కలలో దుర్గామాత దర్శనం లాభాలను చేకూరుస్తుంది. దుర్గామాత ఎర్ర చీర కట్టుకొని సింహంపై ప్రశాంత వదనంతో కలిసొస్తే అది మీ జీవితంలో శుభ సంకేతాలను తీసుకొస్తుందని అర్థం. అలా కాకుండా దుర్గామాత రూపంలో గర్జించే సింహంలా ఆగ్రహంతో కలలో కనిపిస్తే అది మీకు భారీ నష్టాన్ని కలిగిస్తుంది. కలలో విష్ణుమూర్తి కనిపిస్తే అదృష్టానికి చిహ్నమని చెప్తూ ఉంటారు. కలలో దర్శనం జీవిత జీవితంలో విజయానికి మరియు పురోగతికి మార్గమని తెరవబడింది అని చెప్తూ ఉంటారు. రాత్రి వేళ కలలో సరస్వతీదేవి కనిపిస్తే జీవితంలో విద్యారంగంలో అపారమైన విజయాన్ని పొందుతారన్న సంకేతం. కలలో హనుమాన్ కనిపిస్తే శత్రువులపై విజయం సాధిస్తారన్న సంకేతంగా చెబుతున్నారు. కలలో శ్రీకృష్ణుడు కనిపించడం ప్రేమ సంబంధాలకు మెరుగుపడుతుందని చెప్పబడుతుంది. కలలో శ్రీకృష్ణుడి దర్శనం ప్రేమలో విజయాన్ని సూచిస్తుంది. కలలో కనిపించే దేవతలు, దేవుళ్ళు మన జీవితంలో భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలకు సూచికగా చెబుతారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో దేవతలు, దేవుళ్ళు కనిపిస్తే చెడు కంటే మంచి ఎక్కువ జరుగుతుందని చెప్తారు.